ఓ అమ్మా. పేగు తెగిన ప్రేమ బంధాన్ని మరువని అమ్మా అమ్మా, నీ ప్రేమకెప్పుడో నేను రుణపడిపోయానే అమ్మా ఓ అమ్మా. పొత్తిళ్లలో నన్ను మోస్తూనే అమ్మా, కంటికి రెప్పోలే కాచవే నన్ను. రక్తసిక్తమైన పరిస్థితిలో కూడా నన్ను చూసి మురిసెంత ప్రేముందే నీలో. ఏమిత్తు ఏమిత్తు ఏమిత్తునే నీ గొప్ప త్యాగానికి ఏమివ్వని, ఏమిత్తు ఏమిత్తు ఏమిత్తునే నీ గొప్ప త్యాగానికి ఏమివ్వని, పేగు తెగిన ప్రేమ బంధాన్ని మరువని అమ్మా అమ్మా, నీ ప్రేమకెప్పుడో నేను రుణపడిపోయాని అమ్మా ఓ అమ్మా. చిన్ని చిన్ని నా పాదాలు నిమురుతూ నా బిడ్డ చక్కని సందమామంటివే. కడుపులో నొప్పిని కాలరాసి అమ్మ పేగు తెగిన ప్రేమ బంధమే నీలోనా. కడుపులో నొప్పిని కాలరాసి అమ్మ పేగు తెగిన ప్రేమ బంధమే నీలోనా. ఏమిత్తు ఏమిత్తు ఏమిత్తునే నీ గొప్ప ప్రేమకు ఏమివ్వని, ఏమిత్తు ఏమిత్తు ఏమిత్తునే నీ గొప్ప ప్రేమకు ఏమివ్వని, పేగు తెగిన ప్రేమ బంధాన్ని మరువని అమ్మా అమ్మా, నీ ప్రేమకెప్పుడో నేను రుణపడిపోయాని అమ్మా ఓ అమ్మా. నీలాంటి తల్లిని జగమెరిగినందుకు జగతికి మొక్కుతూ రాసనే ఓ అమ్మా. నీలాంటి తల్లిని జగమెరిగినందుకు జగతికి మొక్కుతూ రాసనే ఓ అమ్మా. నాన్న గన్న కలకు కర్తవు నువ్వై కన్నీటి సంద్రాన్ని దాటవి నా అమ్మా. ఏమిత్తు ఏమిత్తు ఏమిత్తునే నీ చల్లని మనసుకు ఏమివ్వని, పేగు తెగిన ప్రేమ బంధాన్ని మరువని అమ్మా అమ్మా, నీ ప్రేమకెప్పుడో నేను రుణపడిపోయాని అమ్మా ఓ అమ్మా.